నా పేరు నాగూర్వలి, చిలకలూరిపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, మార్కెట్లో ఇప్పటికే పోటీ ఎక్కువగా ఉంది, అమ్మకాలు జరగటం అసాధ్యం. మార్కెట్లో ఇప్పటికే పోటీ ఎక్కువగా ఉంది, అమ్మకాలు జరగటం అసాధ్యం అని చాలామంది నమ్ముతారు. అయితే ఈ అపోహ నిజంగా నిజమేనా? అయితే ఈ వీడియోలో అపోహలను తొలగించడమే కాదు, నెట్వర్క్ మార్కెటింగ్లో ప్రజలు విఫలమవటానికి నిజమైన కారణాలను షేర్ చేశాము. సాధారణ అభ్యంతరాలను ఎలా అధిగమించాలో, ఉపయోగించిన అవకాశాలను ఎలా గుర్తించాలో ఈ వీడియోలో నేర్చుకుంటారు. ఏ మార్కెట్లో అయినా విజయం సాధించడానికి అవసరమైన విశ్వాసం మరియు వ్యూహాలను ఈ వీడియోలో షేర్ చేశాము. మార్కెట్లో ఇప్పటికే పోటీ ఎక్కువగా ఉందని అనిపించినప్పటికీ ఈ పరిశ్రమ ఇప్పుడిప్పుడే వృద్ధి చెందడం ప్రారంభించింది. మొత్తం జనాభాలో 1% కూడా ఈ పరిశ్రమపై ఆధారపడి లేరు. ఉదాహరణకు వినియోగ ఉత్పత్తులను విక్రయించే అనేక రిటైల్ అవుట్లెట్లు ఉన్నాయి. అయినా ఇప్పటికే చాలా పెద్ద కంపెనీలు వినియోగించదగిన ఉత్పత్తి శ్రేణిని ప్రారంభిస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఈ ఉత్పత్తులు రోజువారీ వినియోగించదగినవి కనుక ప్రజలు వాటిని మళ్ళీ మళ్ళీ కొనుగోలు చేస్తూనే ఉంటారు. కాబట్టి తాజా ఆవిష్కరణల గురించి, తాజా దృక్కోణాల గురించి ఆలోచించండి. మిమ్మల్ని విభిన్నంగా చేసే వాటిపై దృష్టి పెట్టండి. మీ వ్యక్తిగత కథనం, అభిరుచి, కస్టమర్లను ఆకర్షించే మీ విధానం మీ జీవితంలో గేమ్ చేంజర్ కావచ్చు. పోటీ గురించి చింతించకండి. నిజమైన సంబంధాలను ఏర్పరచుకోవటానికి మీ పూర్తి శక్తిని వినియోగించండి. ప్రజలు విశ్వసించే వారి నుండే కొనుగోలు చేస్తారని గ్రహించండి. గుర్తుంచుకోండి, పోటీ అనేది మీ అభివృద్ధికి అడ్డుగోడ కాదు, అది ఒక ఆట స్థలంగా భావించండి. సృజనాత్మకంగా ఉండండి, పట్టుదలతో ఉండండి. సవాళ్లను అడ్డుగోడలుగా కాకుండా విజయానికి సోపానాలుగా చూడండి. కాబట్టి పోటీకి భయపడి వెనకడుగు వేయకండి. విజయం ధైర్యవంతుల కోసం ఎదురు చూస్తోంది. కాబట్టి ధైర్యంగా ముందుకు సాగండి. విజయాన్ని మీ సొంతం చేసుకోండి. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వాల్యుబుల్ కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.